నమస్తే, నేను మీ Madhu. Welcome to C M today. నిన్న మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కొన్ని తగాదాల వల్ల అయితే అసెంబ్లీ సమావేశాలు మధ్యంతరంలోనే ఆపాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే జరిగినంతసేపు అసెంబ్లీ సమావేశాల్లో ఏం జరిగిందనే విషయానికి వస్తే జీఎస్టీ గురించి అయితే ఎక్కువగా సమావేశంలో డిస్కషన్ జరిగినట్టు తెలుస్తుంది. ఇంటింటికి జీఎస్టీ ఫలాలు అందేలా కొన్ని యోచనలు చేసినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగిందనేది ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. వైకాపా లాంటి పార్టీలకు ఇవి అర్థం కావు, వాళ్ళు అసెంబ్లీకి రారు. రాష్ట్రంలో మరెన్నో సంస్కరణలు తెస్తాం. జీఎస్టీ సంస్కరణలపై శాసనసభలో చర్చలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. ప్రధాని మోదీని అభినందిస్తూ తీర్మానం ప్రవేశపెట్టిన సీఎం, ఏకగ్రీవంగా ఆమోదించిన అసెంబ్లీ. సో ప్రధాని మోడీ అభినందించినట్టు అభినందించి మరి ఆయన చేసినట్టు తీర్మానాలను అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు. దీని విషయంపై మొత్తం అసెంబ్లీ కూడా ఓకే చేసినట్లు, అదే తీర్మానాన్ని ఓకే చేసినట్లయితే తెలుస్తుంది. అంతేకాదు ఈ విషయంలోనే ఇక వైసీపీ నాయకుల గురించి కూడా చర్చించినట్టు తెలుస్తుంది. అదే వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇంకా అసెంబ్లీకి రాడు అన్న విధానంగా కొన్ని చర్చలు జరిగినట్టు కూడా తెలుస్తుంది. ఇక మొత్తం డీటెయిల్గా చూసుకుంటే జీఎస్టీ సంస్కరణ ఫలాలను రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి తెలిసేలా చేయాల్సిన బాధ్యత ప్రజా ప్రతినిధులందరిపైన ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. అయితే ఈ సంస్కరణలు పేదలకు ఉపయోగపడాలి, వాటిలో మధ్యతరగతికి లాభం జరగాలి, రాష్ట్రంలో ప్రతి ఇంటికి వ్యాపారికి పన్ను తగ్గింపు వివరాలు తెలియాలి అని చెప్పుకొచ్చారు. అంటే ప్రధానమంత్రి జీఎస్టీ గురించి చేసినటువంటి తీర్మానం గురించి ప్రతి ఒక్క ఇంటికి తెలిసేలాగా ప్రతి ఒక్క నాయకుడు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా వారి వారి బాధ్యతలను నిర్వర్తించాలని నారా చంద్రబాబు నాయుడు అందరికీ సలహాలు ఇవ్వడం అయితే జరిగింది. ఇక ప్రజల మనోభావాలకు అనుగుణంగా రాష్ట్రంలోనూ మార్పులు తేవాలి, వాటిపై అధ్యయన బాధ్యతను ఉపసంఘానికి అప్పగిస్తాం, వంద రోజుల్లో కొత్త సంస్కరణలు తెచ్చి అమలు చేస్తామని చెప్పారు. జీఎస్టీ సంస్కరణలపై గురువారం శాసనసభలో విస్తృత చర్చ నిర్వహించారు. ఎస్ మీరు చెప్ సో చూసుకున్నట్టయితే ఖచ్చితంగా జీఎస్టీ యొక్క ఈ అంశం గురించే నిన్న నిన్న జరిగినటువంటి శాసనసభలో డిస్కస్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ తీర్మానాన్ని కూడా అందరూ ఆమోదించడం అయితే జరిగింది. అంతేకాదు ఇక వంద రోజుల్లోనే కొత్త సంస్కరణలు తెచ్చి అమలు చేస్తామని కూడా నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సాక్షిగా కొన్ని తీర్మానాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇక అంతేకాదు ఈ సందర్భంగా ప్రధాని మోడీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను అభినందిస్తూ సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టినటువంటి ఈ తీర్మానాన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అందరికీ తెలిసిన విషయమే, జీఎస్టీ సంస్కరణల గురించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా అమలు చేసినటువంటి తీర్మానాన్ని అమలు చేసినటువంటి ప్రధాని నరేంద్ర మోడీకి, జీఎస్టీ గురించి ఇంత క్లారిటీ ఇచ్చినటువంటి నిర్మలా సీతారామన్కి అభినందనలు చెబుతూ ఆ జీఎస్టీ వివరాలను కూడా వెల్లడించడం అయితే జరిగింది నారా చంద్రబాబు నాయుడు. ఎనభై మూడు రకాల వస్తువులకు ఎంత శాతం పన్ను తగ్గుతుంది, పన్ను ప్రయోజనాలు, ఆర్థిక వ్యవస్థకు ఒనగూరే లబ్ధికి సంబంధించి చంద్రబాబు సమగ్ర ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు ఆ సమావేశంలో.
అంతేకాదు, ప్రతి శాసనసభ్యుడు జీఎస్టీ సంస్కరణలపై అధ్యయనం చేయాలని కూడా సూచించారు. ఇక ఎలాంటి ఫలితాలు అందుతాయో మాట్లాడాలి. జీఎస్టీ లాంటి బ్రహ్మాండమైన సంస్కరణ వస్తుంటే వైకాపా అసెంబ్లీకి రాలేదని కొన్ని రాజకీయ పార్టీలకు ఇవి అర్థం కావని కూడా అది వారి కర్మ అంటూ తీసి పడేశారు నారా చంద్రబాబు నాయుడు. సో జీఎస్టీ అనేది నిజంగానే పేదలకు పేదలకు మధ్యతరగతి ప్రజలకు కూడా చాలా ఉపయోగపడే ఒక అంశం అనే చెప్పచ్చు. ఇవి తగ్గింపు అనేది కూడా చాలా ఉపశమనం కలిగిస్తుంది ప్రతి ఒక్క విషయంలో కూడా. వస్తువుల్లో కావచ్చు, ఎన్నో వస్తువులు, మొబైల్ ఫోన్స్ కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి గృహోపకరణ వస్తువులు కావచ్చు, మన గ్రాసరీస్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా జీఎస్టీ తగ్గింది. ఇటువంటి ముఖ్య అంశం అంటే ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో ఇటువంటి ముఖ్య అంశం గురించి చర్చించే టైంలో ఈ వైసీపీ అధినేత రాకపోవడం అనేది నిజంగానే అది వాళ్ళ కర్మ అన్నట్టు కూడా తీసిపడేశారు నారా చంద్రబాబు నాయుడు. ఇక డీటెయిల్గా చూసుకుంటే ఆర్థిక పన్ను సాంకేతిక సంస్కరణలైనా నేనే ముందుంటానని కూడా హామీ ఇచ్చారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణ వచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు వస్తాయని ఆర్థిక మంత్రి ఆ శాఖ కార్యదర్శి చెప్పుకొచ్చారు. ఇక దీర్ఘకాల ప్రయోజనాల దృష్ట్యా సంస్కరణలకు మద్దతు ఇవ్వాలని కూడా వారికి చెప్పారని కూడా ఆయన పేర్కొనడం అయితే జరిగింది. అయితే మోదీ సాహసోపేత సంస్కరణల ఫలితాలు కూడా ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే సాహసోపేత సంస్కరణలు చేసే వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ అని పదకొండు సంవత్సరాల్లో ఆయన ఇలాంటి నిర్ణయాలు ఎన్నో కూడా తీసుకున్నారని నారా చంద్రబాబు నాయుడు సభాముఖంగా చెప్పడం అయితే జరిగింది. ఇక పన్ను చెల్లింపుదారులు రెండు వేల పదిహేడులో అరవై ఐదు లక్షలు ఉంటే ఇప్పుడు ఒకటి పాయింట్ ఐదు కోట్లకు పెరిగాయి. అయితే నూట ముప్పై రెండు శాతం వృద్ధి నమోదైనట్టు తెలుస్తుంది. అంటే ఇక్కడ చూసుకోండి, పన్ను చెల్లింపుదారులు రెండు వేల పదిహేడులో అయితే అరవై ఐదు లక్షల మంది మాత్రమే ఉన్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే పన్ను చెల్లింపుదారులే అయితే ఇప్పుడు చూసుకుంటే పన్ను చెల్లింపుదారులు కోటి కోటిన్నర కంటే ఎక్కువ మందే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. అంటే దీనివల్ల ఏంటంటే నూట ముప్పై రెండు శాతం వృద్ధి నమోదైనట్టు తెలుస్తుంది. అయితే the GST ఆదాయం రెండు వేల పద్దెనిమిదిలో ఏడు పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్లు ఉండగా ఇప్పుడు మాత్రం ఇరవై రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లకు చేరింది. అంటే ఒకప్పుడు జీఎస్టీ ఆదాయం కూడా తక్కువగా ఉండేది. అంటే అప్పుడు పన్ను చెల్లింపుదారులు తక్కువగానే ఉన్నారు. కానీ ఇప్పుడు పన్ను చెల్లింపుదారులు పెరిగిపోయారు. ఒకప్పుడు జీఎస్టీ నుంచి వచ్చిన ఆదాయం కూడా తక్కువగానే ఉండేది. కానీ ఇప్పుడు జీఎస్టీ నుంచి వచ్చిన ఆదాయం కూడా పెరిగిపోయింది. ఇలాంటి సాహసోపేతమైన సంస్కరణని ఆహ్వానించాలి అని ఆయన సూచించడం జరిగింది. అంటే జీఎస్టీలో నిన్నటి వరకు ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబులు ఉండేవి. అంటే జీఎస్టీ పర్సంటేజ్ ఈ విధంగా ఉండేదన్నమాట. ఒకప్పుడు ఎలా ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం ఉండేటివి. కానీ ఇప్పుడు అదే జీఎస్టీ పర్సంటేజ్ని, అదే స్లాబ్లను తగ్గించేసి ఐదు శాతం, పద్దెనిమిది శాతానికి మాత్రమే కుదించడం జరిగింది. దీనివల్ల రెండు లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థలోకి చేరిపోయిందని చెబుతున్నారు.
అంతేకాదు, ఆరోగ్య బీమాలోనే ఎనిమిది వందల కోట్లు ఆదా, మంత్రులు మీ బడ్జెట్ లెక్కలు మార్చండి అని కూడా చెబుతున్నారు. అంటే దీన్ని కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. జీఎస్టీ సంస్కరణల ఫలితంగా ధరలు తగ్గడంతో రాష్ట్రంలో వివిధ సంక్షేమ శాఖలు కూడా ఖర్చులు తగ్గించుకోవడంపై దృష్టి పెట్టాలి. అందరికీ ఆరోగ్య బీమా అమలు చేస్తున్నాం. దీనికి సున్నా పన్ను ద్వారా ఈ ఒక్క కార్యక్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వందల కోట్లు ఆదా అవుతుందని కూడా చెప్పుకొచ్చారు. ఇక వ్యవసాయంలో ఖర్చు తగ్గి రైతుల ఆదాయం కూడా పెరుగుతుంది. ఆరోగ్యం, విద్య, ఆహార ధరలు తగ్గడం ద్వారా కూడా ప్రజలకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని కూడా చెప్పుకొచ్చారు. ఇక సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఊతం కూడా లభిస్తుందని చెప్పారు. అయితే అసెంబ్లీ అనేది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల కోసమే కాదు, అంటే అసెంబ్లీ స్థానాలు ఎన్ని ఉన్నాయి? నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల గురించి మాత్రమే కాదు, అంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల గురించి మాత్రమే కాదు, రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది భవిష్యత్తు కోసం, వారి భవిష్యత్తు ఎలా బాగుందని చర్చించుకోవడం కోసమే ఈ అసెంబ్లీ అని కూడా ఆయన చెప్పుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకైతే అసెంబ్లీ అనేది ఒక అభ్యాస కేంద్రం అని, ఎక్కువ సమయం సభలోనే కూర్చొని సమస్యలు అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మంత్రులు కూడా బాధ్యతగా లో లోపల ఉండాలని, అధికారులు కూడా గ్యాలరీలో ఉండాలని కూడా చెప్పుకొచ్చారు. అంటే అందరూ కూడా, అంటే కొత్తగా ఎవరైతే ఎమ్మెల్యేలు వచ్చారో వాళ్ళకి ఇది ఒక అభ్యాసం లాంటిది. అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఏంటి, ప్రజల సమస్యలు ఏ విధంగా లేవనెత్తాలి, ప్రజల మద్దతు ఎలా కూడగట్టుకోవాలి, ఇటువంటి విషయాలన్నిటికీ కూడా మీరు నేర్చుకోవచ్చు, ప్రజలకు ఎంత దగ్గర అవ్వచ్చు అనేది కూడా నేర్చుకోవచ్చు అన్న విషయంలో నిజంగా ఇదొక మంచి అంశం అని చెప్పొచ్చు. నారా చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరికి ఇస్తున్నటువంటి ఒక మంచి అంశం అని చెప్పొచ్చు. ఇక జీఎస్టీ తగ్గింపుతో ప్రతి ఇంటికి ఉపయోగకరం. అంటే జీఎస్టీ తగ్గడం వల్ల ఏంటంటే మన మధ్యతరగతి ప్రజల మీద పడుతున్నటువంటి భారాలు కూడా తగ్గడం అయితే జరుగుతుంది. అయితే పాలు ఆధారిత ఉత్పత్తులపై జీఎస్టీ ఐదు శాతం నుంచి సున్నాకి పడిపోయింది. అంటే ఇంకా పాల ధరలు కూడా తగ్గుతున్నట్టు మనకు తెలుస్తున్నాయి అన్నమాట. నిత్యావసరాలపై పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. అంటే నిత్యావసర సరుకులపైన కూడా మనకి చాలా వరకు భారం తగ్గినట్టు తెలుస్తుంది. తల నూనె, షాంపూ, టూత్ పేస్ట్, సబ్బులు తదితర రోజువారీ వినియోగించే వస్తువులపైన పద్దెనిమిది నుంచి ఐదు శాతం వరకు జీఎస్టీ అనేది తగ్గిందనమాట. అంటే ఒకప్పుడు పద్దెనిమిది శాతం ఉండేది, ఇప్పుడు ఐదు శాతానికి దాన్ని కుదించేయడం జరిగిందనమాట. ఇక వెన్న, నెయ్యి తదితర వస్తువులపై కూడా పన్నెండు శాతం ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు ఐదు శాతానికి దాన్ని కూడా కుదించేశారు. అంటే పాల ఉత్పత్తులపైన కూడా, అంటే పాలు మిల్క్ కేవలం పాలు గురించి అయితే అది సున్నా శాతం అయితే వేసేసారు జీఎస్టీ. అంటే పాల ఉత్పత్తులు ఉంటాయి కదా, వెన్న, నెయ్యి, వీటిపైన అయితే పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి కుదించేశారు. అయితే ఇవి పేద మధ్యతరగతి వర్గాల ప్రజలందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పచ్చు.
అయితే ఒకప్పుడు ప్రభుత్వాలకు డబ్బులు లేనప్పుడల్లా ఇలా పన్నులు అయితే వేసేవాళ్ళని చెప్పుకొచ్చారు. అయితే ఈ సుదీర్ఘ రాజకీయ జీవితంలో వివిధ పన్ను వ్యవస్థలు చూశానని కూడా ఆయన తన ఎక్స్పీరియన్స్ని చెప్పుకొచ్చారు నారా చంద్రబాబు నాయుడు. మొదట్లో సిఎస్టీ అమల్లో ఉండేది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను ఆర్థిక మంత్రి అయ్యాక యూరప్లో వ్యాట్ వచ్చింది. తర్వాత కేంద్రం వివిధ దేశాల ముఖ్యమంత్రులతో కమిటీ ఏర్పాటు చేసి మేము అప్పుడు యూరప్లో పర్యటించి అధ్యయనం చేశాం. తర్వాత వ్యాట్ వచ్చింది, అంటే వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అప్పుడు వచ్చిందనమాట, ట్యాక్స్ అనమాట. అయితే అప్పుడైతే ట్యాక్స్ల విషయానికి వస్తే ఒకప్పుడు ఒక రాష్ట్రం నుంచి వస్తువులు వస్తే ఎంట్రీ ట్యాక్స్ అయితే వేసేవారని చెప్పుకొచ్చారు. ఇది ముంబైలో తొలుత ప్రారంభమైంది. అధ్యయనం చేసి ఉమ్మడి రాష్ట్రంలో అమలు చేశామని కూడా చెప్పుకొచ్చారు. ఇక పదిహేడు రకాల ట్యాక్స్లు, పదమూడు రకాల సర్చార్జీలు కూడా ఉండేవి. ఇప్పుడు డబ్బులు లేకపోతే అప్పుడు పన్నులు వేయడం ప్రభుత్వాలకు ఒక అలవాటుగా మారిపోయింది. పన్ను విధానం సంక్లిష్టంగా తయారైంది. జీఎస్టీతో వాటన్నిటికీ చెక్ పెట్టినట్టు అయింది. సో ఈ విధంగా చూసుకుంటే జీఎస్టీ తగ్గించడం పట్ల ప్రజలకు ఎంత ఊరటను కలిగిస్తుందో నారా చంద్రబాబు నాయుడు చెప్పకనే చెప్పారు. వీటన్నిటి వల్ల ప్రజలకు ఎంత లాభం చేకూరుతుందో కూడా డీటెయిల్గా ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది అక్కడ ఉన్న నాయకులకి. అయితే ఒకప్పుడు అయితే చూసుకుంటే ఏ విషయంలో అయినా సరే ఏమైనా ఆర్థిక భారం పన్నా ఏం పన్నా సరే ఎక్కువగా ప్రజల మీద పన్ను వేసేసి అధిక భారంతో పెంచేసేవాళ్ళు. కానీ నరేంద్ర మోడీ జీఎస్టీ విధానాన్ని తెచ్చిన తర్వాత ఇవన్నీ కూడా రద్దయినాయని ఈయన చెప్పుకొస్తున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు జీఎస్టీ తగ్గుదల అంటే ఒకప్పుడు ఉన్న అభివృద్ధితో పోలిస్తే ఇప్పుడు అభివృద్ధి పెరుగుతుంది కాబట్టి జీఎస్టీ రేట్లను తగ్గించడం జరిగింది. అంటే ఇప్పుడు అంత అవసరం లేదు, జీఎస్టీ పన్ను వేయడం కూడా అంత అవసరం లేదు అన్న రీతిలో ఇప్పుడు తగ్గించేశారు, చాలా వరకు కుదించేశారు. సో ఈ విధంగా చూసుకుంటే అందరికీ భారాలు కూడా తగ్గుతున్నాయి. ఇక ఆర్థికంగా కూడా తగ్గింపు వల్ల కూడా ఎటువంటి నష్టం లేనట్టే తెలుస్తుంది కేంద్రానికి కూడా. సో ఈ విధంగా అయితే జీఎస్టీ భారం వల్ల ప్రజలకు ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు.